Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే ట్వంటీ ఫోర్ అండి. డే ట్వంటీ ఫోర్ వెయిట్ చూసే ముందు డే ట్వంటీ త్రీ వెయిట్ ఎంతున్నాము, అలాగే డైట్ ఫుడ్ మనం ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే వెయిట్ చూద్దాము. డే ట్వంటీ త్రీ వెయిట్ ఎంత ఉన్నాము అంటే eighty one point nine zero ఉన్నాము. సో ఇప్పుడు మనం ఫుడ్ కూడా చూద్దాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ ఏదైనా ఏం తిన్నాము నిన్నాము అన్నది చూసేద్దాం. ఇప్పుడు లంచ్ వచ్చి చూసేద్దాము. ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తీసుకున్నాను ఏంటి అని. ఈరోజు వచ్చేసి కొబ్బరి పాలన్న వండానండి. సో అది అది కొద్దిగా తీసుకుంటాను అనమాట. అది ఇంకా ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి వెజ్ అయినా నాన్ వెజ్ లేదు, జీడిపప్పు కర్రీ చేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, జీడిపప్పు వేసి కర్రీ చేశాను ఇది. ఇప్పుడు నా లంచ్ ప్లేట్ అనేది మీకు చూపిస్తా చూడండి. ఇది నా లంచ్ ప్లేట్ అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. కొబ్బరి అన్నం, జీడిపప్పు కర్రీ, కొత్తిమీర పచ్చడి, పెరుగు మాట. ఇది మాత్రం నేను ఆఫ్టర్నూన్ తీసుకుంటున్నాను లంచ్. సో ఇదే అండి ఈరోజు నా లంచ్ మెను. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ ఏం తీసుకున్నాను చూసేద్దామండి. సో చూసారు కదా నేను నా డైట్ ఫుడ్ నేను ఏం తీసుకున్నాను అని, breakfast, lunch, snacks cum early dinner. So ఇప్పుడైతే మనం వెయిట్ ఎంత ఉన్నాము అన్నది చూసేద్దాం. నిన్న వెయిట్ చూసారు కదా, eighty one point nine zero ఉన్నారు. ఈరోజు వెయిట్ చూద్దాము. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, అది చూసేయండి. సో ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఫస్ట్ నన్ను తప్పు చూపించింది కదా, అందుకే మా వారు ఒకసారి ఎక్కి దిగమన్నారు, అందుకే ఎక్కుతున్నాను మరి మళ్ళీ ఇంకొకసారి. ఇప్పుడైతే వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. చూపించాను ఎంత ఉన్నాను వెయిట్. దగ్గరికి వచ్చి మా వారు అయితే చూపిస్తున్నారు. ఎంతండి?
Eighty one point four five.
Weight వచ్చేసి eighty one point four five ఉన్నానండి. నిన్నటికి ఈ రోజుకి చాలా బాగా వెయిట్ అనేది రెడ్యూస్ అనమాట. అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాను. సో బాగా రెడ్యూస్ అయ్యాను అనమాట. సో ఇదండి ఈరోజు డే ట్వంటీ ఫోర్ వెయిట్ మాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.